అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ దరిచేరని ఓటమి. అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను శ్లోకకు అనవసరమైన మాటలు నేర్పొద్దని పెద్ద కొడుకు సత్యం తల్లి విమలాదేవితో కోపంగా చెప్పాడు. ఆశ్చర్యంగా విమల, కానీ బాబు నువ్వింత కోప్పడుతున్నావు, నేను తప్పుగా ఏమీ నేర్పలేదే అన్నది. అంతలో పెద్ద కోడలు, అత్తయ్య, ఉదయం నుండి శ్లోక మీ గ్రామపు భాష మాట్లాడుతోంది, ఏవేవో అంటుంది, మాకేమో ఆ పల్లెటూరి భాష అస్సలు అర్థం కావడం లేదు. మేమేమో తనని ఇంత ఖర్చు పెట్టి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో చదివిస్తున్నాము, పెద్దయ్యాక ఇంగ్లీష్ నేర్చుకుంటుందనే కదా. కానీ మీరు తనకి అన్నీ మీ పల్లెటూరి మాటలు నేర్పిస్తున్నారు అన్నది. విమలాదేవి ఆశ్చర్యంగా కొడుకు కోడలి ముఖాలు చూస్తూ ఉండిపోయింది. అంతలో పెద్ద కోడలు భర్తతో, ఏవండి, మీ అమ్మ మాటలను నేర్చుకుంటుంది మన శ్లోక, అందుకే ఈ మధ్య మార్కులు సరిగ్గా రావడం లేదు, తన చదువు పాడవుతుంది. ఇలాగే మనం ఊరికే ఉంటే తన భవిష్యత్తు కూడా పాడవుతుంది. అందుకే శ్లోకకు దూరంగా ఉండమనండి మీ అమ్మగారిని అన్నది పెద్ద కోడలు. కోడలు మాటలను రెప్పవెయ్యకుండా చూస్తూ ఉండిపోయింది విమలాదేవి. కోడలు మాట్లాడడం అయిపోయిన తరువాత కొడుకు ముఖం చూసింది. కానీ కొడుకు కూడా మౌనంగా ఉండిపోయాడు. అంటే భార్య మాటల్ని సపోర్ట్ చేస్తున్నట్టు నిలబడ్డాడు. 8 నెలల ముందు భర్త మరణించాడు. వచ్చినప్పటి నుంచి ఇలా కోడళ్ళు ఏదో ఒక మాట అనడం సామాన్యమైపోయింది వాళ్ళకి. విమలాదేవికి ఇద్దరు కొడుకులు, ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. పెద్ద కొడుకు సత్యానికి ఒక అమ్మాయి, పేరు శ్లోక. చిన్న కొడుకుకు సంవత్సరం క్రితమే పెళ్ళయ్యింది, ఇంకా పిల్లలు లేరు. అసలు జరిగిందేంటంటే, విమలాదేవి ఇంటి పని చేస్తూ చిన్నప్పటి పాత పాటలు పాడేది. పాటలతో పాటు తన జీవితంలో జరిగిన ఏవైనా సంఘటనలు గుర్తు చేసుకునేది. ఒకరోజు ప్లే స్కూల్ చదువుతున్న శ్లోక నానమ్మ పాటలు పాడటం వినింది. చిలకమ్మలాగా తను కూడా 2-3 పదాలు గుర్తుపెట్టుకుని పాడటం మొదలుపెట్టింది. అవి అర్థం కాకే పెద్ద కోడలు ఇంట్లో ఇంత పెద్ద గొడవ చేసింది. నిజానికి అత్తగారి మీద పెత్తనం చెలాయించడానికి ఇది ఒక సాకు మాత్రమే. అత్తగారు ఎటువంటిదో కోడలికి తెలుసు. ఆవిడ చాలా ఓర్పు నేర్పు గలది. పిల్లలకు చెడు మాటలు నేర్పదని తెలుసు. కానీ అత్తగారి మీద పెత్తనం చెయ్యాలని కోడలు గొడవ చేసింది.
పెద్ద కోడలిని చూసి చిన్న కోడలు నేర్చుకుంటుంది. అత్తగారికి అస్సలు మర్యాద ఇవ్వదు. కానీ భర్త మరణించాక విమలాదేవి కోడళ్లతో గొడవ పడకుండా ఉండటమే ఉచితమనుకునేది. అయినా ఇది కొత్తేమీ కాదు. విమలాదేవి పేదరికం నుండి వచ్చింది. అలాగే చదువు కూడా లేదని అత్తగారిని తక్కువ చేసేవాళ్ళు ఇద్దరు కోడళ్ళు. విమలాదేవి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంది. ఆ కాలంలో ఇంగ్లీష్ భాషకి అంతగా ప్రాముఖ్యత లేదు. అదేవిధంగా పల్లెటూరిలో ఉండటం కారణంగా ఎక్కువగా గ్రామీణ భాషే మాట్లాడేది విమలాదేవి. పెళ్ళైన కొత్తలో కూడా అత్తగారింట్లో ఆడపడుచులు విమలాదేవిని మొరటుగా మాట్లాడుతుందని అవహేళన చేసేవారు. ఇప్పుడు కోడళ్ళు గ్రామీణ భాష మాట్లాడుతున్న అత్తగారిని అవహేళన చేస్తున్నారు. ఎంతో ఆత్మవిశ్వాసం గల విమలాదేవి వీళ్ల మాటల ద్వారా నిజంగానే నేను వీళ్ల ముందు పనికిరానా అనుకునేది. ఇప్పుడు ఎవరితోనైనా మాట్లాడాలన్నా తను ఆలోచించేది. నిజంగానే నేను అందరి ముందు మాట్లాడేది తప్ప అనే డౌట్ కూడా వచ్చేది తనకు. విమలాదేవి చిన్న గ్రామంలోని సాధారణ కుటుంబానికి చెందిన విమలాదేవి పుట్టినప్పుడు నానమ్మ చాలా ఏడ్చింది. ఎందుకంటే కొడుకుకు ఇద్దరి కూతుళ్ల తర్వాత మూడవ కూతురు విమలాదేవి. ఇంటిని నడిపించేది విమలాదేవి నానమ్మనే. ఒక రకంగా చెప్పాలంటే నానమ్మని ఇంటికి అధినేత అనవచ్చు. తండ్రి ఎప్పుడూ తల్లి మాటనే వినేవాడు. తల్లికి ఆ ఇంట్లో మాట్లాడే హక్కు లేదు. నానమ్మ ప్రకారమే తల్లి తండ్రి నడుచుకునేవాళ్ళు. కాబట్టి విమలాదేవి మరియు ఇద్దరి అక్కల జీవితం కూడా నానమ్మపైనే ఆధారపడింది. పెద్ద చదువులు చదువుకొని తన కాళ్ల మీద తాను నిలబడాలనేది విమలాదేవి చిన్నప్పటి నుండి కోరిక. కానీ గ్రామంలోని గవర్నమెంట్ స్కూల్లో 10వ తరగతి పాసయ్యాక నాన్నమ్మ చెప్పేసింది, ఇక చదివింది చాలు, ఇంటి పని నేర్చుకోమని. నాన్న, నేను పెద్ద చదువులు చదువుకోవాలనుకుంటున్నాను విమలా తండ్రితో అన్నది. కొంచెం చదువుకున్నందుకే ఇంత మాట్లాడుతున్నావు, ఇంకొంచెం చదువుకున్నావంటే తలపైన కూర్చుంటావు అంటూ నానమ్మ కోపంగా అన్నది. విమల ఎంత వాదించినా నానమ్మ అనుకున్నదే తండ్రి చెప్పాడు. ఇక నువ్వు నీ ఇంటికి వెళ్ళి చదువుకో, అక్కడే నువ్వనుకున్నది సాధించు అని. తండ్రి మాటలు విని విమల అవాక్కయ్యింది. అంటే ఇది నా ఇల్లు కాదా? ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను కదా, మరి నేను ఇప్పుడున్నది నా ఇల్లే కదా అనుకుంది. చదువు మీద ఇష్టంతో స్నేహితుల ద్వారా 11, 12వ తరగతి పుస్తకాలు తెప్పించుకొని ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా చదివేది. 12వ తరగతి పాస్ అవ్వలేదు, కానీ పుస్తకాలలో ఉన్న విషయాలన్నీ తను నేర్చుకుంది.
రోజులు గడుస్తూ ఉన్నాయి. 18వ ఏట నగరంలో నివసిస్తున్న కుటుంబంలోని లోకేష్తో వివాహం జరిపారు. లోకేష్కు 30 సంవత్సరాలు. విమలాదేవి కలలన్నీ ఆవిరైపోయాయి. అత్తగారింట్లో తనకంటే ఎక్కువ చదువుకున్న తోడికోడలు, ఆడపడుచులు ఉన్నారు. అందరూ తనను అవహేళనగా చూసేవారు. పల్లెటూరిదని, చదువు లేదని సరిగ్గా మాట్లాడేవారు కూడా కాదు. ఎప్పుడన్నా విమల నోరు విప్పినా అందరూ తనని ఎగతాళి చేసేవారు. ఇదేంటి నీ పల్లెటూరి భాష అంటూ అందరూ నవ్వేవారు. తోడికోడలు, ఆడపడుచులు తన మీద నవ్వడం అవమానంగా ఫీలైన విమల మళ్ళీ 12వ తరగతి పరీక్షలు రాస్తానని భర్తతో చెప్పింది. సరేనంటూ భర్త తన పరీక్షలకు కావలసిన ఏర్పాట్లు చేశాడు. పుస్తకాలు స్నేహితుల ద్వారా తెప్పించుకొని ఎలాగోలా చదివి 12వ తరగతి మంచి మార్కులతో పాసయ్యింది. ఇక తరువాతి చదువు కూడా చదవడానికి భర్త అనుమతి ఇస్తే తన కోరిక నెరవేర్చుకోవచ్చు అనుకుంది. డిగ్రీలో జాయిన్ అవ్వటానికి భర్తను ఒప్పించింది. కానీ జాయిన్ అవ్వటానికి వెళ్లే ముందు విమలాదేవి తల్లి కాబోతుందని తెలిసి తన అత్తగారు మరియు భర్త పై చదువులకు ఒప్పుకోలేదు. ఇంట్లో కూర్చొని ఇల్లు చక్కదిద్దుకో, ఇక చదివే సమయం అయిపోయిందని చెప్పారు. పెద్ద కొడుకు సత్యం పుట్టాడు. ఒక సంవత్సరం తర్వాత శివం పుట్టాడు. పిల్లలు పుట్టాక చదువుకుంటానన్నది భర్తతో. కానీ పిల్లలు కాస్త పెద్దయ్యాక నీకు చాలా సమయం ఉంటుంది, అప్పుడు చదువుకో అన్నాడు భర్త. ఇక అప్పటి నుండి విమల పిల్లలను చూసుకోవటంలో, ఇంటిని చూసుకోవటంలో మునిగిపోయింది. తన చదువు గురించి మర్చిపోయింది. రోజులు గడుస్తూ ఉన్నాయి. పిల్లలు పెద్దవారయ్యారు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. 8 నెలల క్రితం భర్త మరణించాడు. ఇప్పుడు మళ్లీ కోడళ్ల నోటి నుండి అవమానకరమైన మాటలను విని చాలా బాధపడింది విమల. వంటగదికి వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చింది. కాసేపటికి మెల్లగా తన పనిలో నిమగ్నమయ్యింది. సాయంత్రం మార్కెట్కి వెళ్ళింది విమల. మార్కెట్కి వెళ్ళి సామానంతా తీసుకొని తిరిగి ఇంటికి బయలుదేరినప్పుడు వెనక గుంపులో నుండి విమల విమల అనే శబ్దం వినపడింది. ఈ గొంతు ఎక్కడో విన్నాను అనుకుంటూ వెనకకు తిరిగి చూసింది. వెనుకాల చిన్ననాటి స్నేహితురాలు మంజు నిలబడి ఉంది. ఇన్ని రోజుల తర్వాత బాల్య స్నేహితురాలిని కలిసి చాలా సంతోషంగా గెంతులేసింది విమల. ఇద్దరూ ఒకరినొకరు హత్తుకొని, పద పక్కనే ఉన్న రెస్టారెంట్కు వెళ్దాం అని ఇద్దరూ వెళ్ళారు. ఏంటి మంజు నువ్విక్కడ, ఎంత సంతోషంగా ఉందో అన్నది విమల.
10వ తరగతి తర్వాత నేను పట్టణానికి వెళ్ళి చదువుకునేదాన్ని కదా, నీకు బుక్స్ కూడా ఇచ్చేదాన్ని కదా. తర్వాత నీకు పెళ్ళైపోయింది. నేను డిగ్రీ చేసి PhD చేసి గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉద్యోగం చేస్తున్నాను. ట్రాన్స్ఫర్ అయ్యి 2 నెలల క్రితమే ఇక్కడికి వచ్చాను అన్నది మంజు. నువ్వు చెప్పు, ఎన్ని కలలు కనేదానివి? నీ పెళ్ళయ్యాక చదువుకుంటా అన్నావు కదా, ఏమయ్యింది? అడిగింది మంజు. స్నేహితురాలు ప్రశ్నలకి కాసేపు మౌనం వహించింది విమల. తను కూడా ఎగతాళిగా మాట్లాడుతుందేమో అని భయపడింది. కలలు కన్నాను, కానీ అవి తీర్చడానికి సహాయపడతానన్న నా భర్తను కోల్పోయాను అంటూ ఏడ్చింది. అయ్యో విమల అంటూ మంజు తన పక్కనే కూర్చొని స్నేహితురాలి కన్నీటిని తుడిచి, మరి స్వావలంబనగా జీవించాలనుకున్న నీ కోరిక గురించి ఎందుకు ఆలోచించలేదు? అడిగింది మంజు. పెళ్లికి ముందు ఎలాగైతే నానమ్మ ఇంటిని నడిపించేదో అలాగే పెళ్లి తర్వాత మా అత్తయ్య ఇంటిపై పెత్తనం చెలాయించేది. పిల్లలు పుట్టాక చదువు వద్దు, ఏమీ వద్దు, ఇక నువ్వు ఇంటి పట్టునే ఉండు అనింది. ఇక ఇప్పుడు కొడుకుల పెళ్ళిళ్ళయ్యాక కోడళ్ల పెత్తనమే నడుస్తుంది. ఇద్దరు కోడళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. నేను వంటింటికే అంకితమయ్యాను. పైనుంచి చదువు లేని దానినని, పేదరికం నుంచి వచ్చానని నన్ను మాటలంటున్నారు. ఇలా గడుస్తూనే ఇప్పుడు వయసు కూడా పెరిగిపోయింది. ఇక ఏమి చెయ్యగలను అన్నది విమల. తన కలలన్నీ తీర్చుకోలేకపోయినందుకు విమల ఇప్పుడు బాధపడుతుంది. విమల, ఎందుకేడుస్తున్నావు? వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే. నువ్వు చదువుకోవాలనుకుంటే ఇప్పటికైనా చదువుకో అన్నది మంజు. ఈ వయసులో నేను చదువుకుంటానంటే ముందు నా ఇంట్లో వాళ్లే నా మీద నవ్వుతారు. ఇక చుట్టూ ఉన్న జనాల గురించి చెప్పనక్కర్లేదు అన్నది విమల. విమల, జనాలు ఈరోజు నవ్వుతారు, రేపు మర్చిపోతారు. నువ్వు వాళ్ళ గురించి మర్చిపో. నీకు ఏది సంతోషాన్నిస్తుందో అది నువ్వు చెయ్యి. ఈ జీవితం నీది, పక్కవాళ్లది కాదు కదా. నీలో కూరుకుపోయిన స్వావలంబనా లక్షణాన్ని బయటకు తీసుకురా. ఇప్పుడు కూడా నువ్వు అన్నీ చెయ్యగలవు. ఏవైతే నువ్వు చెయ్యలేకపోయానని బాధపడుతున్నావో ఎప్పటికీ ఓటమిని దరిచేర్చకు అంటూ ప్రోత్సహించింది మంజు. మంజు విమలకు తన విజిటింగ్ కార్డు ఇచ్చింది. నువ్వు మళ్ళీ చదువు కొనసాగించాలంటే నన్ను వచ్చి కలువు, నేను కాలేజీలో నీకు స్పెషల్ క్లాసెస్ తీసుకోమని చెబుతాను అంటూ, సరే విమల, నేను బయలుదేరతాను అని మంజు వెళ్ళిపోయింది. విమల కూడా ఇంటికి బయలుదేరింది.
విమలకు మంజు మాటలు ఆలోచింపచేశాయి. తన మనసులో తన ఉనికిని గుర్తింపు తీసుకురావడానికి ముందుకు అడుగు వెయ్యాలనుకుంది. ఇంటికి చేరుకుంది. ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఇంటికి చేరారు. మరియు కోడళ్ళు వంటగదిలో వండుతున్నారు. తెచ్చిన సామానులన్నీ పక్కగా పెట్టేసి అదే సమయంలో తన మనసులో మాట అందరితో చెప్పాలనుకుంది విమల. అక్కడే సోఫాలో కూర్చుంది. అప్పుడే కోడళ్ళు కూడా వంటగది నుండి బయటికి వచ్చారు. నేను మీ అందరితో మాట్లాడాలనుకున్నాను అన్నది విమల. ఇద్దరు కొడుకులు తల్లి మాట వినగానే కొంచెం ఆశ్చర్యంగా చూశారు. ఏమైందమ్మా, ఏం మాట్లాడాలనుకున్నావు అన్నారు. చాలా సంవత్సరాల నుండి నాకు చదువుకోవాలని చాలా కోరికగా ఉండేది. కొన్ని కారణాల వలన చదువుకోలేకపోయాను. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అమ్మా, సరిగ్గా చెప్పు, ఏం చెప్పదలుచుకున్నావో? నేను ఎక్కడైతే చదువును ఆపానో అక్కడి నుండి కొనసాగిద్దామనుకున్నాను అని విమల చెప్పగానే అందరూ ఆశ్చర్యపోయారు. పూజలో దేవుడు ప్రసంగాలు చేసుకోక కొత్త అలవాట్లెందుకండి అత్తయ్య అన్నది పెద్ద కోడలు. ఇదేమన్నా చదువుకునే వయసా అన్నది చిన్న కోడలు. అమ్మా, నువ్వు బాగానే ఉన్నావు కదా అన్నారు కొడుకులు. నేను చాలా బాగున్నాను, అయినా ఇలా మాట్లాడుతున్నారేంటి? నా ఇష్టాలను కోరికలను చెప్పడం తప్ప? నాకు కూడా కొన్ని కోరికలు ఇష్టాలు ఉంటాయి కదా, ఇందులో తప్పేముంది? ఇది కరెక్ట్ కూడా కాదు కదమ్మా అన్నాడు చిన్న కొడుకు. ఈ వయసులో నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్ళి చదువుతుంటే మా పరువేం కావాలి? చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారో ఆలోచించావా? ఇక్కడే మా అత్తయ్య గారిల్లు కూడా ఉంది. వాళ్లకు విషయం తెలిస్తే నా మీద నవ్వుతారు అన్నాడు. నిజంగా నీకు మళ్ళీ చదవాలని ఇంకా జీవితంలో ఏదైనా సాధించాలనుంటే వేరే ఎక్కడికన్నా వెళ్ళి చేసుకో, ఇక్కడ ఈ ఇంట్లో వద్దు అన్నారు అందరూ. తల్లితో ఆ మాట చెప్పి అందరూ గదుల్లోకి వెళ్ళిపోయారు. విమలాదేవి హాల్లోనే కూర్చుంది. కానీ ఈసారి కొడుకు కోడళ్ల వలన ఆవిడ ఆగాలనుకోవట్లేదు. ఆ రోజు రాత్రి తను కన్న కలలను ఎలా పూర్తి చేసుకోవాలో ఆలోచించుకుంది. మరుసటి ఉదయం కొడుకులు కోడళ్ళు అందరూ ఆఫీసులకు వెళ్ళిపోయాక విమల కూడా కాలేజీ బయలుదేరింది. కాలేజీకి చేరుకోగానే ప్రిన్సిపల్ రూమ్ వైపు వెళ్ళింది. బయట బోర్డు చూసింది, మంజు వర్మ. ఎంత గర్వంగా ఉంటుందో మంజుకి అనుకుంటూ ఉండగా అంతలో అక్కడికి వచ్చిన క్లర్క్ ఎవర్ని కలవాలండి అని అడిగాడు. ప్రిన్సిపల్ని కలవాలన్నది విమల. సరే అంటూ లోపలికి తీసుకెళ్లాడు. విమలను చూసి చాలా సంతోషించింది మంజు.
విమల కోసం అడ్మిషన్ ఫామ్ ఫిల్ చేయటానికి ఫామ్ తెప్పించింది మంజు. కానీ నేను ఇంటి పరిస్థితుల కారణంగా రోజూ కాలేజీ రాలేనని విమల చెప్పింది. మంజు కాసేపు ఆలోచించి, ఎవరైతే కాలేజీ రాలేకపోతారో వాళ్ల కోసం వీడియో క్లాసెస్ పెడతాము అన్నది మంజు. విమల, నీకు మరీ అంత ఇబ్బందిగా ఉంటే కేవలం పరీక్షలు రాయటానికి వచ్చినా పర్వాలేదు అన్నది. అప్పటి నుండి రోజూ కొడుకులు కోడళ్ళు ఆఫీసులకు వెళ్ళాక తను కూడా కాలేజీ వెళ్ళడం మొదలుపెట్టింది విమల. రాత్రిళ్ళు కూడా గదిలో లైటు వేసుకుని చదువుకునేది. ఇద్దరు కోడళ్లకు డౌట్ వచ్చింది, అత్తయ్యగారి గదిలో రాత్రిళ్ళు ఇంతసేపు లైటు ఉండడమేంటి అని. కానీ అత్తగారిని ఎప్పుడూ అడగలేదు. రోజూ చదువుతూ విమలకు కూడా తన స్వావలంబన తిరిగి వచ్చినట్లయింది. మంజు కూడా చాలా సహాయంగా ఉండేది. రోజులు గడుస్తూ 3 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక రిజల్ట్స్ వచ్చే రోజు విమల వంట పని చేస్తూ ఇదే ఆలోచిస్తుంది. అంతలో మంజు ఫోన్ చేసి, విమల, నీ ఫోటో పేపర్లో పడింది అంటూ చెప్పి, కేవలం నువ్వు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయలేదు, మొదటి స్థానంలో పాసయ్యావు, నీలాంటి ఎందరికో ఆదర్శంగా నిలిచావు అంటూ కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది. విమల పక్కనే ఉన్న షాప్కి వెళ్ళి పేపర్ కొని తెచ్చింది. అందులో విమల ఫోటోతో పాటు చదవటానికి రాయటానికి వయసు అడ్డు రాదు అని రాసి ఉంది. 50 ఏళ్ల విమల పేపర్లో తన ఫోటో చూసి సంతోషపడింది. తన కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. కొడుకులు కోడళ్ళు వచ్చాక అందరితో ఆనందాన్ని పంచుకోవాలనుకుంది. తనను చూసి కొడుకులు చాలా గర్వపడతారు అనుకుంది. సాయంత్రమయ్యింది. కొడుకులు కోడళ్ళు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చారు. అందరూ హాల్లో కూర్చున్నారు. విమల సంతోషంగా పేపర్ వాళ్ల ముందు పెట్టింది. పెద్ద కొడుకు సత్యం పేపర్ చూసి, అమ్మా, ఏంటిదంతా? చివరికి వద్దన్నా మా మాట వినకుండా చదువుకున్నావన్నమాట అన్నాడు. అంతలో కోడళ్ళు, అత్తగారి గదిలో రాత్రిళ్ళు లైటు వెలుతురు చూసి ఏమో అనుకున్నాం అన్నారు. కాస్త మర్యాదగా మాట్లాడండి, ఇలాగేనా అత్తగారితో మాట్లాడేది అన్నది విమల. నేను చదువుకోనప్పుడు నన్ను రోజూ చదువు లేదని అవహేళన చేశారు. ఈరోజు చదువుకున్నా మీకు నచ్చట్లేదా? అయినా ఇంటి పనంతా చేసే నేను కాలేజీ వెళ్ళేదాన్ని. అయినా నాకు చిన్నప్పటి నుంచి చదువంటే చాలా ఇష్టం. కుటుంబాన్ని చూసుకుంటూ ఇద్దరు పిల్లలు పుట్టాక నేను కన్న కలలన్నీ మర్చిపోయాను. కొడుకులు స్కూల్లో మంచి మార్కులు తెచ్చుకుంటే నేను సంతోషించేదాన్ని. ఇక నేను ఆగను, బీఈడీ చదువుతాను అన్నది విమల. అంతలో చిన్న కొడుకు, అమ్మా, నీకు ఇంకా చదవాలనుకుంటే బయటికెళ్ళి ఎక్కడైనా చదువుకో, ఇక్కడ ఇలాంటి పనులు చెయ్యకు అన్నాడు.
మా పరువు తీస్తున్నారు అన్నది చిన్న కోడలు. మరుసటి రోజు న్యూస్ రిపోర్టర్ వచ్చి విమలాదేవి ఇంటర్వ్యూ తీసుకున్నారు. అది చూసిన కొడుకు కోడళ్ళు లోలోపల కోప్పడ్డారు. కానీ వాళ్ళు రిపోర్టర్ వెళ్ళిపోయాక, అమ్మా, ఇంకెన్ని రోజులు ఈ డ్రామా? ఇది ఇక ఈ ఇంట్లో సాగనివ్వం, ఇంటి నుండి బయటికెళ్ళమన్నాడు పెద్ద కొడుకు. ఇంకా ఎన్నో రోజులు సాగనివ్వను అన్నది విమల. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. మీ అందరికీ నేను చేసేది నచ్చడం లేదు. నేనింకా చదువుకోవాలనుకుంటున్నాను. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నిజంగా వెళ్ళాలనుంటే మీరు నలుగురూ వెళ్ళండి. ఎందుకంటే ఇల్లు నా పేరు మీదే ఉంది. కొద్ది రోజుల్లో ఇక్కడ ట్యూషన్ స్టార్ట్ చేస్తాను. నేను అన్ని ఏర్పాట్లు చేశాను. రోజూ ఈ అవమానాలు నేను భరించలేను. కావాలంటే మీరే ఇంటి నుండి వెళ్ళండి అన్నది విమల. కొడుకులు ఆశ్చర్యంగా తల్లినే చూస్తున్నారు. ఎందుకంటే నిజంగా ఇల్లు తల్లి పేరు మీదే ఉంది. తన నిర్ణయం తెలిపి విమల తన గదికి వెళ్ళిపోయింది. మరుసటి ఉదయం విమల ట్యూషన్ అని బోర్డు పెట్టించింది. గర్వంతో నిండిన నవ్వుతో విమల బోర్డును చూస్తుంది. కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుతున్నాయి.
ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.